హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక చిట్టి తల్లి ఏడుకొండల వెంకటరమణ దగ్గరికి వెళ్ళి, తండ్రి తండ్రి అసలైన ఆధ్యాత్మికత ఏమిటి అని అడిగిందంటండి. అప్పుడు ఆ తండ్రి చాలా సంతోషపడుతూ, ఇక నీకు ఆధ్యాత్మికత గురించి చెప్పాలంటే ముందు ఒక వ్యక్తి గురించి చెప్తాను విను. ఇప్పుడున్న ఆచార వ్యవహారాలలో భక్తులు మూఢంగా ప్రవర్తిస్తే భగవన్ రమణ మహర్షి గారు ఉన్నారు అంటే ఆయన నీకు తెలియదులే, ఒక గొప్ప ఆధ్యాత్మికతకు మారు రూపంగా చెప్పుకోవచ్చు ఆయనను. ఓ భక్తురాలు ఆ మహర్షి దగ్గరికి వెళ్ళి, భగవన్ నేను లక్ష ఆకులు తుంచి వాటితో పత్రి పూజ చేశాను, అలా చేస్తే పుణ్యం వస్తుందంటారు, నిజమేనా అని అడిగిందంట. వెంటనే రమణ మహర్షి ఆ మొక్కను అన్నిసార్లు గిల్లే బదులు నీ శరీరాన్ని లక్ష సార్లు గిల్లుకొని పూజ చేయించుకోలేకపోయావా అన్నారట. ఆశ్చర్యంగా చూసిందంట ఆ మహిళ. అరే నిజమే కదా, మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది కదా, అన్నిసార్లు నేను వాటిని బాధపెట్టి పూజ చేసే ఏం ఫలితం అని తన అంతరాత్మకు తాను చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయిందంట. దీన్ని బట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి చిట్టి తల్లి అంటే, మనం ఆ తండ్రిని అంటే నన్ను వెంకటేశ్వర స్వామిని అయినా సరే, మీకు ఏ రూపంలో నచ్చితే ఆ రూపంలో అయినా సరే, కేవలం మీ ఏకాగ్రతతోటి మీ మనసు నిండా మనసుతోటి పూజిస్తే చాలు అని అర్థం అని చెప్పాడంట భగవంతుడు. ఎవరి మనోభావాలు వారివి, ఎవరి నమ్మకాలు వారివి, ఒకరిని ఒకరు తప్పు పట్టాల్సిన అవసరమూ లేదు. కానీ మితిమీరితే అది సర్వత్రా వర్ణేత్ అనే సూక్తి మనోభావాలకు మూఢనమ్మకాలకు కూడా వర్తిస్తుంది. ఏ విధంగా అంటారా? అపశకునం, దిష్టి, పిల్లి, బల్లి ఇది ఏదో ఒక మిషితో భయపడే వ్యక్తులు, భయపెట్టించే వ్యక్తులు ఈ రోజుకు చాలామంది పెరిగిపోతున్నారు. అలా పెరిగిపోవడం వల్లనే మనం అసలైన ఆధ్యాత్మికత వృత్తిని సాధించలేకపోతున్నాం. మనోభావాలు మూఢనమ్మకాలుగా మారకుండా జాగ్రత్త పడాలి. నమ్మకాలు మన జీవితాన్ని శాసిస్తున్నాయంటే అభద్రత అనే ఉబ్బిలో కూరుకుపోతున్నట్లే. శకునాలు, సంఖ్యలు, సమయం మన తలరాతల్ని మారుస్తాయనుకోవడం అవివేకం. వాస్తవానికి సాటి మనిషిని అవమానపరిచి వారి మనోభావాల్ని అగౌరవపరచడం కంటే మరో అమంగళం మరొకటి లేదు. మూఢవిశ్వాసం దౌర్భాగ్యానికి, పతనానికి, మరణానికి చిహ్నం. మూఢనమ్మకం మనిషికి శత్రువు అన్నారు వివేకానంద. అది ఏ విధంగానో ఇప్పుడు తెలుసుకుందాం. మనం మన హిందూ సమాజంలో చాలామందిమి కొన్ని విషయాల పట్ల ఎంత సానుకూల దృక్పథంగా ఉన్నా మరికొన్ని విషయాల పట్ల బలహీనతగా తీసుకొని నీకు ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే చాలు, ఓకే ఈ సమస్య వచ్చింది కదా, ఎరుపు రంగు రాయి ధరించు, నీకు శుభం జరుగుతుంది. పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఇలా రకరకాల రంగులు రాయిలు ధరించండి, మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఇక ఇంకొక విషయం ఏమిటంటే, మీరు చాలా బాధపడుతురు కదండి, ఈ శక్తి పీఠం దగ్గరికి వెళ్ళి మీరు పూజ చేయించారనుకోండి, ఈ హోమం పెట్టిరనుకోండి, ఇంకా మీకు తిరిగే ఉండదు. కేసీఆర్ శ్యామల హోమం అంత పెద్దగా చేశాడు, ఫలితం లేకుండా పోయింది. ఏసుక్రీస్తుని నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి కూడా శ్యామల హోమం చేయించాడు, ఫలితం లేకుండా అయింది. ఏ అక్కడ హోమం చేయించిరు కానీ ఫలితం రాలేదు అంటే అక్కడ ఆ దైవశక్తి లేదని అర్థమా, ఉందని అర్థమా? హోమం చేయించినా చేయించుకున్న ఆ తల్లి ఖచ్చితంగా ప్రతి అణువులో కొలువై ఉంటుంది. ఇది నిరూపించాల్సిన అవసరము ఎవరికీ లేదు. మనం గమనించుకోవాలి. ఆధ్యాత్మికత అంటే అనురాగం, ప్రేమ పెంపొందించుకోవాలి, అంతేగాని ఈ మూఢనమ్మకాలకు బలైపోకూడదు. ఆ తల్లిని ప్రతి నిమిషము ప్రతి క్షణము స్మరిస్తూ ఆ తల్లిని చేరుకుంటే తద్వారా ఆ తండ్రిని చేరుకోవడం మార్గం సులభమవుతుంది. అంతేకాని మీరు ఎన్ని రకాల పూజలు చేసినా, ఎన్ని రకాల హోమాలు పెట్టినా, ఎన్ని రకాల మంత్రాలు మీరు ఉపదేశించినా యద్భవం సద్భవతి, జరిగేది జరగక మానదు, అది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. ఇక మరి అలాంటప్పుడు మనం పూజలు ఎందుకు చేయాలి అని అంటారా? అది కేవలం ప్రతి క్షణము మనల్ని మనం ఉత్తేజపరచుకోవడానికి, మనల్ని మనం ఓ రకంగా ప్రేమించుకోవడానికి ఈ పూజల పుణ్యకార్యాల అర్థం. పరమాత్ముడు ఎక్కడో లేడు, మనలో మన ఆత్మలో ఉన్నప్పుడు మనల్ని మనం పూజించుకోవడమే కదా పూజ అంటే. మనం చేసే పూజ ఆ భగవంతుడికి చెందుతుందా, ఆ తల్లికి చెందుతుందా అంటే చివరికి అర్థం మనకే చెందుతుంది. ఎందుకంటే ఆ భగవంతుడు, ఆ తల్లి అక్కడ నీ ఎదుటుగా ఉన్న అంతర్ముఖంగా నీ ఆత్మలోనే ఉన్నారు. ఇది ఒక్కటి గమనించుకోవాలి. ఆధ్యాత్మికతను, ధార్మికతను కేవలం మనోభావాలకు మూఢనమ్మకాలుగా పరిమితం చేయకూడదు. భవబంధాలకు అతీతంగా ఆధ్యాత్మిక అభ్యున్నతి సాధించాలి. నేటి సమాజంలో చాలామంది విద్యార్థికులు మూఢనమ్మకాల విషయాల్లో అనాలోచితంగా ప్రవర్తిస్తున్నారు. విశ్వాసాలు వేరైనా జీవితాన్ని అర్థవంతంగా సుసంపన్నం చేసేవిలా ఉండాలి. మానవ ప్రయత్నం కంటే అతిథి శక్తులపై ఎక్కువ నమ్మకం పెంచుకుంటూ మోసపోతున్నారు చాలామంది. ఎదుటి వ్యక్తిలో కనిపించే బలహీనతలను ఆసరాగా చేసుకుని పలానా పని చేసే అదృష్టం తలుపు తడుతుందని రంగురంగుల దుస్తులు ధరించి పూజ చేయమని మరి కొ ఇప్పుడు వచ్చిన కొత్తగా మళ్ళీ ఈ రంగు చీర కట్టుకుని పూజించండి, ఆ రంగు చీర కట్టుకొని పూజించండి. ఏ రంగు చీర కట్టుకున్నా ప్రతి దాంట్లోనూ అణువు పరమాణువు అణువులో కూడా ఆ తల్లి ఆ తండ్రి కొలువై ఉంటారు. ఇది గమనించుకోండి. ఎవరో చెప్పారని చేయకండి. మీకోసం మిమ్మల్ని మీరు పూజించుకున్నట్లు మీకు ఏ విధంగా సౌకర్యవంతంగా ఉంటే ఆ విధంగా పూజలు చేయడం మొదలుపెట్టండి. కాదండి, ఈ ఒడిదుడుకులు ఉన్న ఈ జీవితంలో పూజ చేయడానికి టైమే సరిపోతలేదు. ఏం పర్వాలేదు, మీరు ఏ పని చేస్తున్నా, మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా ఒక మీ మైండ్లో ఒక టూ పర్సెంట్ అమ్మ కేటాయించండి. మీకు వీలైనప్పుడల్లా మీకు నచ్చిన ఒక చిన్న మంత్రాన్ని ఓం గాయత్రీదేవి నమః పోని ఓం నమో నారాయణ ఆహా ఓం నమ శివాయ కాదండి మేము అంజనే అను ఓం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనండి. ప్రతి దైవానికి శాస్త్రాలు అర్థాలు ఉన్నాయి. మీకు నచ్చిన ఒక చిన్న పదాన్ని పట్టుకోండి, ఆ తండ్రిని సేవించండి, ఆ తండ్రి పేరును వినండి, పలకండి. అలా కాదండి, మాకు చాలా కలలు వస్తున్నాయండి, శకునాలు వస్తున్నాయి, ఏ దేవుని దగ్గరికి వెళ్తే తక్కువవుతుందండి. అలా కాదు, ఆ శకునాలు రావడం అనేది మితిమీరిన భయం వల్ల ఏర్పడే ఒక మానసిక రుగ్మతలు. మనలో ఆత్మవిశ్వాసాన్ని, స్వచ్ఛతను, సానుకూల దృక్పథాన్ని, ప్రేమను, ధార్మికతను, ఆధ్యాత్మికతలను వాస్తవికతతో అనుసంధానం చేసగలిగే మూర్ఖ మనోభావాలు, మూఢ విశ్వాసాలు చలనం కోల్పోయిన శిలలుగా మిగిలిపోతున్నాయి. మనిషికి కావాల్సింది ఆధ్యాత్మిక చైతన్యం. దానికి సంబంధించిన అపర నిధులు వేదాలలో, ఉపనిషత్తులలో మెండుగా ఉన్నాయి. ఉపనిషత్తుల ద్వారా లోకమంతా జీవశక్తిని, ఆధ్యాత్మిక బలాన్ని పొందగలుగుతుంది అన్నారు ఋషులు. మూర్ఖ మనోభావాలు, మూఢనమ్మకాల నుంచి విడుదల లభించినప్పుడే మనిషికి అసలైన ఆధ్యాత్మికత అవగతం అవుతుంది. కాదని చ అంటారా చెప్పండి మీరే ఒక్కసారి ఆలోచించండి. మన సనాతన ధర్మం ప్రతి ఒక్కటి మనల్ని పూజించుకోవడమే. చివరికి మనం చేరుకోవాల్సింది మనల్ని మనం. ఇది గమనించుకొని మీరు చేసే ప్రతి పూజలో, మీరు చేసే ప్రతి పనిలో ఆ పరమాత్మను చూడండి. అప్పుడు మీకు తెలుస్తుంది మన ఆధ్యాత్మిక విలువ. కాబట్టి ఎవరో ఏమో చెప్పారని ఆడంబరాలకు మీరు పోయి అనేకమైన ఖర్చులు, భరించలేనంత ఖర్చులతోటి మీ శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా లేకున్నా మీరు అందరి కోసమో మీ కుటుంబ సభ్యుల కోసమో అంగరంగ వైభవంగా పూజలు చేసి లాస్ట్కి వస్తే మేము ఆ తల్లికి ఇంత గొప్పగా పూజలు చేసాం, కానీ మాకు ఈసారి అనుకున్నంత రాలేదు, అసలు ఆర్థిక పరిస్థితులు అయితే ఏం బాగాలేవు, లాస్ట్ ఇయర్ అయితే ఎంత బాగుండేనో. ఇలా కాదు, ఆ తల్లి ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దేది ఆ తల్లి కాదు, నీకు నువ్వే అది తెలుసుకోవాలి ఫస్ట్. కాబట్టి ఆ తల్లిని ప్రేమగా, గౌరవంగా, మనసు నిండా తక్కువ వస్తువులతోటి ఎక్కువ సమయాన్ని ఆ తల్లిపై కేటాయించండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆ తల్లిని పూజించుకోండి. అంతా సర్వేజన సుఖినో భవంతు, యద్భవం సద్భవతి. మనం సబ్కాన్షియస్ మైండ్ పాజిటివ్గా ఉండి మనం అనుకునే పనులు ఖచ్చితంగా జరుగుతాయి. మన మైండ్ శక్తి, ఆ శక్తే ఆ స్వరూపిణి, ఇది గమనించుకోవాలి. అవునండి, మా ఛానల్ ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఛానల్ కనుక మీకు పర్లేదు మంచిగానే ఉంది అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు మీరు ఒకరవుతారు. అదేవిధంగా మీరు ఇంతవరకు కేటాయించి చూసినందుకు ఆ ఏడుకొండల వెంకటరమణుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.